చూడండి ఫ్రెండ్స్, వైట్ రైస్లోకి చికెన్ సలాటో అనమాట. ఇది కువైటల్ స్టైల్లో. ఈ చికెన్కి ఆదం అనేది ఉండదు ఫ్రెండ్స్, ఇది జమియాలో తెస్తారు. ఇది మామూలు కోడి కాదనమాట, ప్యాకెట్ చికెన్ అనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా చేసుకుంటే చపాతీకైనా రోటీలేకైనా తర్వాత వైట్ రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. సైడ్ డిష్కైనా పెట్టుకొని తినచ్చు, ఉత్తదైనా అలాగే తినచ్చు, అన్నంలో వైట్ రైస్లో కలుపుకొని అయినా తిన్నా సూపర్గా ఉంటుంది. స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తే వేస్తున్నాను. దాంట్లో ఆనియన్స్ పెద్దగా కట్ చేసుకొని తర్వాత క్యాప్సికమ్ వేసాను అనమాట. అంతే, చూసారు కదా. ఇంకా సోసులు వేసి చేసామన్నమాట. ఏమి ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. చూడండి, ఆ చికెన్ అయితే అలా ఉంటుందన్నమాట, ఎముక అనేది ఉండదు, అంత కండే అనమాట. ఇప్పుడు బాగా వేడి నీళ్ళు మరిగే నీళ్ళల్లో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తీసేయాలన్నమాట. ఇప్పుడు ఆ వేడి నీళ్ళల్లో కూడా ఉప్పు అయితే వేస్తాను. సలాటా సలాతా అనమాట, చికెన్ సలాతా అనమాట. ఇది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా చాలా టేస్టీగా ఉంటుంది. కువైటోళ్ళు అయితే కనుక చాలా ఇష్టంగా తింటారనమాట. ఇదైతే ఇప్పుడు ఉడికిపోయింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మనము మళ్ళీ శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత సైజు ముక్కలు కావాలంటే అంత సైజు అనమాట. దాంట్లోకైతే నేను ఒక పది పచ్చిమిరపకాయల దాకా కట్ చేసుకున్నాను నిలువుగా. అదైతే రెడ్ క్యాప్సికము, ఆనియన్స్ చూసారా అలా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. దీనికి చూసారు కదా, ఆనియన్స్ అయితే ఒకటి పెద్దది కట్ చేశాను. ఇంకా ఈ ముక్కలు కూడా పెద్ద పెద్దగానే కట్ చేశాను చూసారు కదా. శుభ్రంగా కడిగేసి అలా ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే దానికి కావాల్సింది గరం మసాలా పొడి, మిరియాల పొడి, కారం పొడి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసాను కదా, అల్లము తెల్లగడ్డ పేస్ట్, వాళ్ళు ఎక్కువ కారం కూడా తినరు, అయినా వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి, ఎందుకంటే వాటర్ అనేది యూస్ చేయమన్నమాట. ఇంక ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి, ఆనియను, క్యాప్సికము అన్నీ ఒకేసారి వేసేస్తాం ఫ్రెండ్స్. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, సలాటు కాబట్టి. చూసారా, కొంచెం మగ్గితే చాలు మనకి. ఇంకా మళ్ళీ సోసులు వేసి కొంచెం మగ్గనిస్తామన్నమాట. ఆ సోసులు కూడా ఏమేమి వేస్తాను అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదో చూసారా, ఆనియన్స్ అయితే మెత్తపడినాయి కదా. ఇప్పుడు అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. చూసారా, పొగలు పోతున్నాయి, వీడియో క్లారిటీగా కనిపించట్లేదు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే కొంచెం మగ్గాయి కదా. ఉప్పు అయితే వేయలేదు ఫ్రెండ్స్, నేను చికెన్లో ఎక్కువ వేసాను అందుకనేసి. మీరు కానీ చికెన్లో తక్కువ వేసుకుంటే ఇప్పుడు దీంట్లో కొద్దిగా వేసుకు సాల్ట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. నేను దాంట్లో ఎక్కువ అయిపోయింది చికెన్లో, అందుకనేసి దీంట్లో వేయలేదన్నమాట. ఇప్పుడు ఇంకా సోసుల్లో కూడా సాల్ట్ అనేది ఉంటుంది, అందుకనేసి అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా ఫ్రై అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మసాలా పొళ్ళన్నీ వేసేద్దాము. దీనికి క్రీమ్ కూడా వేస్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, చిల్లీ సాస్.
చూసారా, సోసులన్నీ వేస్తున్నాను. రెడ్ చిల్లీ సోస్ అనమాట ఇది. ఇదైతే కారం చిల్లీ సోస్ అనమాట. ఇదో చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేస్తే కనుక ఇలా చికెన్స్ ఇలా ఫ్రై చేసుకునే వాటికి అది వేస్తే చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మూడు సోసులు అయితే వేసాను కదా. ఇంకా చూసారా, కొంచెంసేపు ఈ వాటిలో ఉప్పు సాల్ట్ ఉంటుంది అనమాట, అందుకని వేయలేదు. దో చూసారా, మసాలా పొళ్ళు, గరం మసాలా పొడి, మిరియాల పొడి, కారం పొడి మూడు అయితే వేసాను అనమాట. ఇంకా పసుపు కూడా అవసరం లేదు, యూస్ చేయలేదన్నమాట. ఇది సలాటో కాబట్టి. చూసారు కదా, ఇప్పుడు చికెన్ అయితే అందులో వేసేస్తున్నాను. సోసులు వేసినాక మసాలా పొళ్ళు వేసాము. ఇప్పుడు ఇవి చికెన్ అయితే ఇంక అంతే. మనము ఫైనల్లో కొత్తిమీర వేసేసి ఇంక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. ఆ ముక్కలు కొంచెం మసాలా పట్టే వరకు అటు ఇటు కలుపుకోవాలి, అంతే. చికెన్ సలాటో అనమాట. చికెన్ సలాటో అయితే రెడీ అయిపోయింది. ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసేసి పైన వేసేసుకుంటే సరిపోతుంది. మా పిల్లలకి వైట్ రైస్లోకి వేసాను చేశాను అనమాట నేను. ఇది వైట్ రైస్లో అయినా తినచ్చు, ఉత్తదే అలాగైనా తినచ్చు. తర్వాత కోబోస్లకైనా చపాతీకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. దేనికైనా కానీ సూపర్గా ఉంటుంది. కొంతసేపు అయితే మూత పెడదాము, ఎందుకంటే చికెన్కి ఆ మసాలా సోసులు అంతా పడితే కొద్దిగా టేస్ట్ అనేది వస్తుంది కదా, అందుకు. చూసారు కదా, అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఫైనల్లో కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసి మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకో చేసుకోవటమే. చూసారు కదా, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి వీడియో అయితే తీస్తున్నాను కానీ అస్సలు యూస్ లేదు. ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ కింద మీకు వస్తుంది అనమాట. మన వీడియో కనుక నచ్చితే హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి అయితే మన వీడియో అనేది వెళ్తుంది అనమాట సజెషన్లోకి. చూసారా, ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ చికెన్ సలాటో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.